నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే ఆంధ్ర స్టైల్ చికెన్ ఫ్రై అండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టెంప్టింగ్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా మనం ఆంధ్ర స్టైల్ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకొని ఇలా మనం కొంచెం నిమ్మరసం పిండేసుకొని ఉల్లిపాయతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు రైస్లో కలుపుకొని తినచ్చు. అలాగే రసము, పప్పు, సాంబార్, పప్పుచారు, తర్వాత పచ్చడి అలా చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. అలాగే రోటీ, చపాతీ, నాన్ పుల్కాల్లో కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ ఆంధ్ర స్టైల్ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ వచ్చేసి స్కిన్లెస్ విత్ బోన్స్ ఉంది. శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసి ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఆ చికెన్ ముక్కలకు పట్టేటట్టు అంతా కూడా ప్రతి ఒక్క పీసుని ఈ విధంగా కలుపుకుంటూ ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసేసుకోవాలండి. ముందుగా మనం ఈ చికెన్ ఫ్రైకి ఈ విధంగా మ్యారినేషన్ చేసి పెట్టేసుకొని మళ్ళీ మనం ఫ్రై చేసుకుంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను బాగా కలిపేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మినిమం ఒక అరగంటన్నా ఈ చికెన్ని మనం నాననివ్వాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేశానండి. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దాము. ఇందులోకి ఒక పొడిని తయారు చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే అర టీ స్పూన్ మిరియాలు, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, అర టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసానండి. ముందుగా మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా ఇలా కలుపుకుంటూ, హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మంచి దోరగా వేగేటట్టు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది, అప్పుడు మనకు అంత బాగుండదండి. చూడండి, ఇప్పుడు ఇవి వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు చివరగా ఇందులో ఒక ఐదు మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసానండి. ఈ ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ముందుగా మనం ఎండుమిరపకాయలు వేసామంటే మాడిపోతుంది, సో చివరగా వేసేసుకోవాలి. ఇంకా తీసి పక్కన పెట్టేశానండి. ఈ లోపల ఇది కూడా మనకు మ్యారినేషన్ అయ్యింది. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను.
ఇంకా ఆయిల్ వేసేసుకుందామండి. కొద్దిగా వేపుడు కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువగానే పడుతుందండి. ఒక ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువగా వేసుకోవాలి. మూడు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక మూడు మీడియం సైజులో ఉన్న పచ్చిమిర్చిని కూడా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసానండి. ఇంకా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల్ని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదండి. మళ్ళీ ఈ చికెన్తో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది వేగాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేగాయి. ఇప్పుడు చివరిగా ఇందులో కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసేసానండి. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం అలా ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా మనం ఈ ఫ్రైలో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అవన్నీ వేస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఎంత మనం చికెన్ను కడిగి వాటర్ డ్రైన్ చేసినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయండి. ఇంకా ఆ నీళ్లతోనే మనం ఈ చికెన్ని ఉడికించుకొని మళ్ళీ వేపుడు చేసేసుకోవాలి. ఇంకేం నేను ఇందులో నీళ్లు వేయలేదండి. చూడండి, వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉందన్నమాట. అంటే ముందుగా డైరెక్ట్గా మూత పెట్టేసుకోకుండా ఒక రెండు నిమిషాలు ఇంకా అల్లం వెల్లుల్లి అదంతా వేగాలి కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ వచ్చే నీళ్లతోనే ఆ చికెన్ అనేది ఉడకాలండి. ఇంకా ఈ లోపల ముందుగా వేయించి పెట్టుకున్నవి ఇవన్నీ ఉన్నాయి కదా, నేనైతే రోట్లో దంచుతున్నానండి. కొద్దిగా ఎటు ఉప్పు అవసరం అవుతుంది కాబట్టి చివరగా ఇవన్నీ వేస్తున్నాం కదా, కాబట్టి కొద్దిగా రాళ్ళుప్పు వేసేసానండి. మీకు రోల్ అవైలబుల్ లేకుంటే మిక్సీలో ఈ పొడిని వేసేసుకోవచ్చు. ఈ పొడితోనే మనకు ఆ చికెన్ ఫ్రై అనేది టేస్ట్ అంత బాగుంటుందండి. ఇంకా ఈ పొడిని దంచేసుకోవాలి. జస్ట్ మధ్యలో ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైలో కూడా మనం చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాం. ఆల్రెడీ నేను చాలా రకాల చికెన్ ఫ్రై రెసిపీస్ని కూడా వీడియోస్ పోస్ట్ చేశాను, ఒకసారి చూసి ట్రై చేయండి. చూడండి, ఈ పొడి అనేది మరీ మెత్తగా పౌడర్ లాగా దంచకూడదండి. చూడండి, లైట్గా ఇలా బరుకగా ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి, తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఇలా మనం అప్పటికప్పుడు ఈ విధంగా పొడి చేసేసుకొని ఇలా వేపుడులో వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అప్పుడు నానమ్మలు అమ్మమ్మలు ఈ విధంగా అప్పటికప్పుడు దంచి చేసేవాళ్ళు, అందుకే అంత రుచిగా ఉండేవి. చూడండి, ఇప్పుడు మనకు ఈ లోపల ఈ చికెన్ కూడా ఉడికిందండి. ఇంకేం మూత పెట్టాల్సిన అవసరం లేదండి.
చూడండి, ఈ విధంగా నీళ్ళు వస్తాయన్నమాట. ఆ నీళ్లతోనే మనకు ఈ చికెన్ అనేది ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మనం చూసి ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మూత పెట్టకుండా మనం ఇలా హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చూడండి ఈ కలర్లో రావాలండి, మంచి కలర్లో అన్నమాట. మనకు ఒకవేళ అడుగంటింది అనుకుంటే ఒక చుక్క నీళ్ళు అలా చల్లామంటే మనకు అలా అడుగంటకుండా మనకు చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు చివరగా ఇందులో ఒక మూడు మీడియం సైజులో ఉన్న పచ్చిమిర్చిని కొద్దిగా కట్ చేసి వేసేసుకొని ఇంకొద్దిగా పచ్చికరివేపాకు వేసేసుకొని మనం ఇప్పుడు పొడి దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదనమాట. ఫ్లేమ్ని తగ్గించుకొని ఈ పొడి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి మనకు ఎంత కలర్ఫుల్గా ఈ ఆంధ్ర చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా ఈ పొడి అనేది సరిపోతుందండి. అంటే ఇందులో మనం కొంచెం ధనియాలే వేసాం కదా, కొద్దిగా ధనియాలు పొడి ఫ్లేవర్తో ఈ ఆంధ్ర చికెన్ ఫ్రై సూపర్ టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. ఇంకా ఈ పొడి వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఇవన్నీ వేయించి పొడి చేసినవే కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా ఈ పొడి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం అలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. చూసారు కదా ఆంధ్ర చికెన్ ఫ్రైని నేను ఎలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసాను. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చివరగా ఇంకొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇంకా మనం ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం నిమ్మరసం పిండేసుకొని తినేటప్పుడు ఇలా ఆనియన్ పీసెస్ పెట్టేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి ఆంధ్ర స్టైల్ చికెన్ ఫ్రైని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రసము, పప్పు చారు, పచ్చడి, ఆకుకూర పప్పు, లేదు రైస్లో కలుపుకొని తినడానికి, రోటీ, నాన్, చపాతి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.